జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రివర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆశయ సాధన కోసం పార్టీ ఆవిర్భావం నుండి ఎన్నో భావోద్వేగాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఓటములను అనుభవించి, ఎదుర్కొని, కలబడి నిలబడి, పోరాడి సాధించిన విజయం ఘనంగా చాటుదాం అంటూ మరింత సాధించాల్సింది బాధ్యతగా రాజానగరం నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ ఆధ్వర్యంలో వందలాదిగా బస్సులు, కార్లతో తరలివెళ్లేందుకు సిద్ధంకండి అని రాజానగరం నియోజకవర్గ జనసేన సత్తా చూపిద్దాం అంటూ జన సైనికుల ఉత్తేజం మొదలైంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ముక్కా రాంబాబు, జనసేన పార్టీ వైస్ ప్రెసిడెంట్, కోరుకొండ మండలం. రేపు మార్చి 14 తేదీన పిఠాపురంలో జరగబోవు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి మన రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామం నుంచి కూడా వేలాదిగా జన సైనికులు తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనం కోరుచున్నాం. అదేవిధంగా మన నియోజకవర్గం సంబంధించి 100 బస్సులను ఏర్పాటు చేయడం జరిగినది. ప్రతి గ్రామానికి బస్సులు రావడం జరుగుతుంది. కావున ప్రతి జన సైనికుడు, నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, అభిమానులు ఈ యొక్క కార్యక్రమానికి భారీగా తరలివచ్చి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుచున్నాం. ఈ యొక్క సభలో మన ప్రియతమ నేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు మన దేశ చరిత్రను మార్చే ప్రసంగం చేయబోతున్నారు. అలాగే మన రాష్ట్రానికి సంబంధించి ఎలాగ అభివృద్ధి చేయాలనేది దాని గురించి కూడా మాట్లాడడం జరుగుతుంది. కావున ఈ యొక్క సభకు ప్రతి జన సైనికుడు మిస్ కాకుండా వచ్చి ఈ యొక్క సభను జయప్రదం చేసి మన యొక్క ఎమ్మెల్యే గారు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి యొక్క ఖ్యాతిని మన రాష్ట్ర నలుమూలల, దేశ నలుమూలల చాటి మన యొక్క నియోజకవర్గ సత్తాను చాటాలని మీ అందరికీ మరి మరి క్రోర్ ప్రార్థిస్తున్నాను. కావున తప్పకుండా ప్రతి ఒక్క జన సైనికుడు ఈ యొక్క కార్యక్రమాన్ని తమ భుజాలపై వేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరీ మరి కోరుచున్నాం. జై జనసేన, జై బత్తుల బాలరామకృష్ణ గారు, జై పవన్ కళ్యాణ్.